మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలకు పాల్పడుతోందని ఆరోపిస్తూ జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు, కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ ఆదేశాల మేరకు ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని ఇందిరాగాంధీ చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులు నిరసన వ్యక్తం చేశారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ.
చెలగాటమా రైతులతో చెలగాటమా?
Kaleshwara commission, Kaleshwara commission, Kaleshwara commission, Kaleshwara commission, Kaleshwara commission. వద్దురా నాయన, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, వద్దురా నాయన. కాళేశ్వర కమిషన్, కాళేశ్వర కమిషన్.
వద్దురా నాయన, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు కాళేశ్వర ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి బూటకపు ప్రదర్శన, ఎంతోమంది రైతులకు వరప్రదానమైనటువంటి కాళేశ్వర ప్రాజెక్టుపై మొదట నివేదికను కమిషన్ వేసి నివేదిక కావాలని చెప్పి చెప్పిన ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఆ నివేదిక ఆరు వందల యాభై పేజీలు ఇవ్వగానే అది అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టినాక దాని ప్రకారం దాని మీద మాట్లాడదామనగాని మన హరీష్ రావు గారికి కనీసం ఆరు వందల యాభై పేజీలకు అర్ధగంట కూడా టైం ఇవ్వకుండా దాని ఆన్సర్ చెప్పేంత కూడా లేకుండా ప్రతి పేజీల ప్రతి అక్షరానికి ఆన్సర్ చెప్పేందుకు మా దగ్గర ఉన్నది, కానీ అవకాశం ఇవ్వకుండా దాని యొక్క బూటకపు ఆలోచనతోని కాళేశ్వర ప్రాజెక్టును తప్పిదం చేయాలని ప్రజల్లో ఒక అపశృతి తీసుకుపోవాలని చెప్పి చూస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ని సిబిఐకి అప్పచెప్పాలని చెప్పి గత సంవత్సరం నుండి కోరుతా ఉంది. వాళ్ళ కోరిక మేరకు అక్కడేమో రాహుల్ గాంధీ ఏమో సిబిఐ అంటే అది బీజేపీ యొక్క అనుబంధ సంస్థ అని చెప్పి అక్కడ సెంట్రల్లో రాహుల్ గాంధీ కొట్లాడతాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి ఏమో అదే సిబిఐకి కాళేశ్వరం ప్రాజెక్ట్ని అప్పచెప్తాడు. అంటే బీజేపీ వాళ్ళు కోరిరు కాబట్టి ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టును సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. అది సిబిఐ కాదు, మా అది కాంగ్రెస్ బీజేపీ ఇన్వెస్టిగేషన్ ఇద్దరు కలిపి రెండు జాతీయ పార్టీలు కలిపి ప్రాంతీయ పార్టీ అని ప్రాంతీయ నాయకత్వాన్ని తెలంగాణ నాదాన్ని నాశనం చేయాలనే ఆలోచనతో ఈ యొక్క సిబిఐకి అప్పచెప్పి ఈ యొక్క తెలంగాణ పార్టీ మీద ప్రాంతీయ పార్టీ మీద ఒక ఒక మచ్చ తీసుకురావాలనే ఆలోచనతో రెండు జాతీయ పార్టీలు కలిసి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ గారి మీద, మన యొక్క కాళేశ్వరం మీద ఈ యొక్క కుట్రలు పన్నుతున్నారు. ఖచ్చితంగా తెలంగాణ ప్రజానీకం అంతా ఒకటవుతాం, ఈ యొక్క కుట్రలను తిప్పి కొడతాం. కేసీఆర్ గారి వెనుక మేమంతా ఉన్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు కోసం వాళ్ళు ఎంత కష్టపడ్డారో అంత మంచి ఆలోచన. ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది, ఒక్క ప్రాజెక్టు కట్టలే. అంతకుముందు అరవై ఏళ్ళలో ఏం చేసిర్రు? ఏం చేయలే. కరెంట్ లేదు, నీళ్లు లేవు, ఏం లేవు. కేసీఆర్ వచ్చినాక అంత అంత మంచి అద్భుతమైన ఆలోచన. ఆరు వందల యాభై మీటర్లు ఎత్తిపోతాలంటే, ఎనిమిది వందల యాభై మీటర్లు ఎత్తిపోతాలంటే అది not a joke. అటువంటి ప్రపంచంలోని అత్యంత పెద్దదైన ఎత్తైన రివర్స్ పంపింగ్ కాళేశ్వరాన్ని మన రాష్ట్రంలో కట్టినందుకు మనమంతా గర్వపడాలా పార్టీలకు అతీతంగా. అటువంటిది ఒక పార్టీని నాశనం చేయాలని, ఒక అధికారి, ఒక కేసీఆర్ గారి నాయకత్వాన్ని నాశనం చేయాలని ఈ యొక్క కుట్రపూరితంగా రెండు జాతీయ పార్టీలు కలిసి ప్రాంతీయ పార్టీలు ఉండనియద్దనే ఒక ఉద్దేశంతో, ప్రాంతీయ నాయకత్వాన్ని ఖతం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క Congress B J P investigation, C B I investigation కు పెట్టడాన్ని మేము రైతుల పక్షాన, తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఇదే ముందుకు పోతే ప్రాంతీయ పార్టీలను నాశనం చేయాలనే ఆలోచనతో ఇదే రకంగా ముందుకు పోతే రైతులంతా ఒకటవుతాం. కేసీఆర్ వెంబ వెంట, బీఆర్ఎస్ పార్టీ వెంట మేమంతా ఉండి ఇంకా మున్ముందు పెద్ద పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. కాళేశ్వర నివేదిక, కాళేశ్వర నివేదిక.
తెలంగాణ ఈరోజు కేటీఆర్ సమక్షంలో, కేటీఆర్ ఆదేశం మేరకు సంజయన్న ఆధ్వర్యంలో ఇబ్రాహీంపట్నం గ్రామంలో, ఇబ్రాహీంపట్నం మండలంలో రైతుల పక్షాన మండల మండల నాయకుల మందరం, రైతుల మందరం కాళేశ్వరం ప్రాజెక్టు మీద నివేదికను ఖండిస్తూ, కేసీఆర్ మీద ఏదైతే సిబిఐ ఎంక్వైరీని మేము ఖండిస్తూ ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నాం. మరి అక్బరుద్దీన్ ఓవైసీ అసెంబ్లీ సాక్షిగా మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కానీ మమ్మల్ని కానీ అడగడానికి కానీ నివేదిక గురించి నిలదీయడానికి కానీ అక్కడ అవకాశం ఇవ్వకుండా చేయడం వలన అక్బరుద్దీన్ ఓవైసీ గారు క్లియర్ అడగడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారేమో లక్ష కోట్లు అవినీతి జరిగిందన్నప్పుడు ప్రాజెక్టుకే తొంభై తొమ్మిది లక్షలు మాత్రమే ప్రాజెక్టు అంచనా. ఒక కాళేశ్వరం అంటే ఒక కాళేశ్వరమే కాదు, కాళేశ్వరకే అనుసంధానంగా ఎన్నో ప్రాజెక్టులు ఉన్నాయనే విషయాన్ని ప్రజలు గమనించాలా. ఇంకోటి ఏంటంటే అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఒకటి అడిగిండు, ఈ రోజు ప్రాజెక్టును ఆ ప్రాజెక్టును మీరు రిపేర్ చేస్తారా లేకుంటే వదిలేస్తారా? వదిలేస్తే కనుక చెప్పండి, లేకుంటే రిపేర్ చేస్తారంటే ముఖ్యమంత్రి గారు హడావుడిన అసెంబ్లీకి ఉరికొచ్చేసి, లేదు శ్రీధర్ బాబు గారు ఉరికొచ్చేసి మేము దాన్ని రిపోర్ట్ తీసుకొని మళ్ళా పునరుద్ధరిస్తాం, దాన్ని రిపేర్ చేస్తామని అంటుండు. పనికే రాని ప్రాజెక్టును నువ్వు ఎట్లా రిపేర్ చేస్తావని మేము అడుగుతున్నాం. మరి ఆ రోజు ఇంకోటి ఏమంటాడంటే అక్బరుద్దీన్ ఓవైసీ గారు, మీరు లక్ష కోట్లు అన్నారు, ఇప్పుడు అసలు దీంట్లోనేమో ఆరు వేల కోట్ల రికవరీ అంటున్నారు. మరి ఆరు వేల కోట్లు నిజమైతే మీరు ఈ నివేదిక తయారు చేయడానికి పంపించిన అధికారులకే ఆరు వేల కోట్లు అవుతుంది, ఏది కరెక్ట్, నివేదికతో వచ్చేదేముందని చెప్పేసి క్లియర్గా అడగడం జరిగింది. ఇలాంటి బూటకపు నివేదికలు, టైంపాస్ వేదిక నివేదికలు బంద్ చేసి సిబిఐ ఎంక్వైరీ కూడా మేము ఖచ్చితంగా ఎదుర్కొంటాం.
చట్టపరంగా ఎదుర్కొంటాం. అసలు ఆల్రెడీ మా టీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా దేనికైనా అన్నిటికీ రెడీ ఉంటామని చెప్పేసి కోరుకుంటూ మేము జై తెలంగాణ. ఇక్కడనే ఇబ్రాహీంపట్నం మండలంలో రాజేశ్వరరావుపేట సీదా ముఖ్యమంత్రి గారు వచ్చి చూడొచ్చు, మంత్రివర్యులు వచ్చి చూడొచ్చు. ఆ రివర్స్ పంపింగ్ వలన, వరద కాలువ వలన ఎంతో మంది రైతులు న్యాయం చేస్తున్నారు. మా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వలన మా రైతులందరికీ ఇక్కడ న్యాయం జరుగుతున్నది. ఇక్కడనే పక్కన మూలరాంపూర్ పెద్ద ప్రాజెక్టు కట్టిండు. ఇవన్నీ కళ్ళకు కనిపిస్తలేవని చెప్పేసి మేము అ- అడుగుతున్నాం. అంటే రైతులకు ఏది వేయాలని అద్దు, యూరియా అద్దు, రైతులకు ఎలాంటి నీళ్ళు అద్దు, కాకుండా కేవలం రాజకీయం. రెండు సంవత్సరాలు అవుతుంది ఒక నివేదిక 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 లాస్ట్ ఏం జరిగింది దాంట్లో? నువ్వు లక్ష కోట్లు కనుక లక్ష కోట్లు కనుక రికవరీ చేసే దమ్ము ఉంటే టీఆర్ఎస్ బాగా చెప్తాం, మేము నీకు దేనికైనా సెల్యూట్ కొడతాం, లేకుంటే నువ్వు క్షమాపణ చెప్పాలి బేట. ఈ రైతుల పక్షాన నువ్వు క్షమాపణ చెప్పాలి. ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఇబ్రాహీంపట్నం మండలంలో కేసీఆర్ మీద ఎలాంటి ఇంకా ఎలాంటిది ఏది జరిగినా కానీ రైతులంతా ఏకమై పార్టీలకు అతీతంగా ఊరు ఊరున ఈ ఈ- నిన్ను నిలదీస్తారని హెచ్చరిస్తూ ఈ రోజు ఈ ఈ నివేదికను ఖండిస్తున్నామని చెప్పేసి కోరుకుంటూ జై తెలంగాణ. Thank you.
KCR గారు జై తెలంగాణ. వద్దురా నాయన, వద్దురా నాయన. కాళేశ్వర నివేదిక, కాళేశ్వర నివేదిక, కాళేశ్వర నివేదిక. జై తెలంగాణ. వద్దురా నాయన, వద్దురా నాయన. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం.